అందరికీ నమస్కారం. డబ్బు సంపాదించడం ఒక ఎత్తైతే దాన్ని సరిగ్గా మేనేజ్ చేయడం మరో ఎత్తు. చాలాసార్లు మనం మొదటి దానిమీదే శ్రద్ధ పెడతాం. అందుకేనేమో కొత్త సంవత్సరం వస్తుంది, క్యాలెండర్ మారుతుంది, కానీ మన ఫైనాన్షియల్ లైఫ్ మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉండిపోతుంది. సరే, ఈ కొత్త సంవత్సరంలో అయినా మన ఆర్థిక జీవితంలో ఒక నిజమైన మార్పు తీసుకురావాలనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. క్యాలెండర్లో సంవత్సరమైతే మారింది, కానీ మన ఆర్థిక పరిస్థితుల్లో ఏమైనా మార్పు వచ్చిందా? లేక పోయిన సంవత్సరం చేసిన తప్పులే మళ్లీ చేస్తున్నామా? అదే జీతం, అవే ఖర్చులు, అదే టెన్షన్. ఈ సైకిల్ నుంచి బయటపడాల్సిన సమయం వచ్చేసిందంటారా? సరే, ఇప్పుడు నేను చెప్పబోయేవి మనలో ఎంతమందికి కనెక్ట్ అవుతాయో చూద్దాం. నెలాఖరు రాగానే అకౌంట్లో డబ్బులు మిగలట్లేదా? అప్పులు, ఈఎంఐల టెన్షన్ నిద్రపట్టనివ్వట్లేదా? మంచి జీతమొస్తున్నా ఎందుకో భవిష్యత్తు మీద ఒక భయం, ఒక అభద్రతాభావం ఇలాంటివి అనిపిస్తున్నాయా? వీటికి సమాధానం అవును అయితే అస్సలు కంగారు పడకండి. ఈ ఒక్క విశ్లేషణ చివరిదాకా చూడండి చాలు. డబ్బు విషయంలో మన ఆలోచన విధానం ఖచ్చితంగా మారుతుంది. ఇది నా హామీ. ఓకే, మరి ఫినాన్షియల్ ఫ్రీడమ్ జర్నీలో మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ఫస్ట్, అసలు ఫినాన్షియల్ ప్లానింగ్ ఇప్పుడెందుకు అంత ముఖ్యం? తర్వాత సేవింగ్స్కి ఇన్వెస్ట్మెంట్కి మధ్య ఉన్న తేడా ఏంటి చాలా సింపుల్గా చెప్తాను. ఆ తర్వాత మనకంటూ ఒక స్ట్రాంగ్ ఫినాన్షియల్ ప్లాన్ ఎలా వేసుకోవాలి, ఖర్చుల్ని తగ్గించుకోవడానికి కొన్ని సూపర్ రూల్స్, మన కుటుంబాన్ని కాపాడే ఒక ఫినాన్షియల్ షీల్డ్, ఇంకా మన వయసుని బట్టి మన ప్లానింగ్ ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందాం. ఇక మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. అదే ఫినాన్షియల్ ప్లానింగ్. అసలు ఈ రోజుల్లో దీని అవసరం ఎందుకంతలా పెరిగిపోయింది? Financial literacy అంటే ఆర్థిక అక్షరాస్యత అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి చూద్దాం. ఇప్పుడిక్కడ చూడండి, మనలో చాలామందికి చదవడం రాయడం వచ్చు, అంటే మనం అక్షరాస్యులం. కాని మనలో ఎంతమంది ఆర్థిక అక్షరాస్యులం? అంటే మనకొచ్చే ఆదాయాన్ని, ఖర్చుల్ని, పొదుపుని, పెట్టుబడుల్ని సరిగ్గా మేనేజ్ చేసుకోగలమా? పెద్ద పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాల్లో ఉన్నవాళ్లు కూడా డబ్బు విషయంలో ఇబ్బంది పడటానికి కారణం ఇదే. చదువు వేరు, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ వేరు. నిజానికి గడిచిన కొన్నేళ్లు మనకు కొన్ని చాలా పెద్ద పాఠాలు నేర్పించాయి. 2020-21లో కోవిడ్ వల్ల ఎంతోమంది ఉద్యోగాలు పోయాయి, వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బ నుంచి ఇంకా చాలా కుటుంబాలు కోలుకోలేదు. 2022లో వచ్చిన ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థే గందరగోళంలో పడింది. ఇక ఇప్పుడు చూస్తే ఇన్ఫ్లేషన్ అంటే పెరిగిపోతున్న ధరలు, ఇవి పేద ధనిక అనే తేడా లేకుండా అందరి మీద ప్రభావం చూపుతున్నాయి. కరెక్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోతే ఒక చిన్న సమస్య కూడా ఎంత పెద్ద విపత్తుగా మారుతోందో ఈ సంఘటనలన్నీ మన కళ్లకు కట్టినట్టు చూపించాయి. ఇంతకీ మీ జీవితంలో మీరు ఫేస్ చేసిన ఒక అనూహ్యమైన ఆర్థిక సమస్య ఏంటి? అనుకోకుండా ఉద్యోగం పోవడమా, లేదా హాస్పిటల్ ఖర్చులా, లేదంటే అప్పుల ఒత్తిడా? మీ అనుభవాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఎందుకంటే ఒకరి అనుభవం నుంచి మరొకరు ఎంతో కొంత నేర్చుకోవచ్చు. ఇక మన రెండో సెక్షన్కి వచ్చేద్దాం. Savings vs investment అంటే పొదుపు చేయడం వేరు, పెట్టుబడి పెట్టడం వేరు. ఈ రెండిటి మధ్య తేడా ఏంటి? మన డబ్బే మన కోసం ఎలా పనిచేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా సింపుల్గా చెప్తాను. పొదుపు లేదా సేవింగ్స్ అంటే మన డబ్బును ఒక సేఫ్ ప్లేస్లో దాచుకోవడం. ఉదాహరణకి మన ఇంట్లో బీరువాలోనో లేదా బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్లోనో. అక్కడ డబ్బు సేఫ్గా ఉంటుంది, కానీ పెరగదు. అదే ఇన్వెస్ట్మెంట్ అంటే మదుపు అనేది ఒక విత్తనం నాటం లాంటిది. అవును, కొంచెం రిస్క్ ఉంటుంది, కానీ టైం ఇచ్చామంటే అదే పెరిగి పెద్ద చెట్టై మనకు కావాల్సిన ఫలాలనిస్తుంది. అంటే మన డబ్బే మన కోసం పనిచేసి మనకు ఇంకా డబ్బు సంపాదించి పెడుతుంది. అందుకే అంటారు, భవిష్యత్తు కోసం పొదుపు మాత్రమే సరిపోదు, పెట్టుబడి కూడా మొదలు పెట్టాలి అని. పొదుపుని మనం ఒక సింపుల్ అడిషన్తో పోల్చొచ్చు. 4 4 కలిపితే 8. సింపుల్, సేఫ్, కానీ గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ని మల్టిప్లికేషన్తో పోల్చాలి. 4ని 4తో గుణిస్తే ఏకంగా 16. చూసారా తేడా? దీన్నే పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటారు. మీ డబ్బు చాలా వేగంగా పెరుగుతుంది. ఇదే ఇన్వెస్ట్మెంట్లో ఉన్న అసలైన మ్యాజిక్. సరే, మరి మన డబ్బుని పెంచుకోవడానికి ఏమేం మార్గాలున్నాయి? బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్లు, స్టాక్ మార్కెట్లో షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, బాండ్స్, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతి దానిలో రిస్క్, రిటర్న్ వేర్వేరుగా ఉంటాయి. ఇప్పుడు బ్యాంక్ ఎఫ్డీ రేట్లు కొంచెం బాగున్నాయి, కానీ అవి ఎప్పుడూ ఒకేలా ఉంటాయని గ్యారంటీ లేదు. అందుకే మన గోల్స్కి మనం ఎంత రిస్క్ తీసుకోగలమో చూసుకుని సరైన దాన్ని ఎంచుకోవాలి. ఓకే, ఇప్పుడు మూడో విభాగానికి వచ్చేశాం. మనకంటూ ఒక కోర్ ఫైనాన్షియల్ ప్లాన్ ఎలా ఉండాలి, మన ఆర్థిక భద్రతకు కావాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఇక్కడ చర్చిద్దాం. ఇందులో అన్నింటికన్నా ముఖ్యమైనది emergency fund. Emergency fund పేర్లోనే ఉంది కదా, ఇది ఒక సేఫ్టీ నెట్ లాంటిది. అనుకోకుండా ఉద్యోగం పోయినా, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా, ఇలాంటి ఊహించని పరిస్థితుల కోసం మాత్రమే పక్కన పెట్టుకున్న డబ్బు. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ డబ్బుని టూర్లకో షాపింగ్కో మన సరదాలకు అస్సలు వాడకూడదు. ఇది మన రక్షణ కవచం, అంతే. మరి మన ఎమర్జెన్సీ ఫండ్ ఎంత ఉండాలి? సింపుల్. కనీసం 3 నుంచి 6 నెలల మన ఇంటి ఖర్చులకు సరిపడా డబ్బు ఎప్పుడూ మన దగ్గర రెడీగా ఉండాలి. ఇదే మన ఫైనాన్షియల్ సెక్యూరిటీకి అస్సలైన ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ ఎంత బలంగా ఉంటే మన ఫైనాన్షియల్ బిల్డింగ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. రైట్, ఇక నాలుగో విభాగానికి వెళ్దాం. డబ్బు ఖర్చు పెట్టడానికి కొన్ని స్మార్ట్ రూల్స్. ఇందులో మనం 50-30-20 రూల్ గురించి, అలాగే లోన్ ట్రాప్స్ గురించి వివరంగా తెలుసుకుందాం. ఇవి మన మంత్లీ బడ్జెట్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి చాలా హెల్ప్ అవుతాయి.
ఈ 50-30-20 అనేది బడ్జెట్ వేసుకోవటానికి ఒక చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్ ఫార్ములా. మనకొచ్చే జీతంలో 50% మన అవసరాలకి, అంటే ఇంటి అద్దె, తిండి, బిల్లులు లాంటి వాటికి కేటాయించాలి. మరో 30% మన కోరికలకు, అంటే సినిమా, షాపింగ్ లేదా టూర్స్కి. ఇక మిగిలిన మోస్ట్ ఇంపార్టెంట్ 20% పొదుపు, పెట్టుబడులకు పెట్టాలి. ఇక్కడొక గోల్డెన్ రూల్ ఏంటంటే, జీతం రాగానే ముందు ఈ 20% పక్కన తీసి పెట్టాలి. ఆ తర్వాతే మిగిలిన డబ్బుని ఖర్చు చేయాలి. నిజాయితీగా చెప్పండి, ప్రస్తుతం మీరు ఈ 50-30-20 రూల్ ఫాలో అవుతున్నారా? కింద కామెంట్స్లో అవును లేదా కాదు అని టైప్ చేయండి. మనల్ని మనం ఎక్కడ ఉన్నామో చెక్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక అప్పుల విషయానికొస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని లోన్స్ చెడ్డవి కావు. కొన్ని మంచి లోన్సుంటాయి, కొన్ని చెడ్డ లోన్సుంటాయి. హోమ్ లోన్, ఎడ్యుకేషన్ లోన్ లాంటివి మనకు ఆస్తుల్ని సృష్టిస్తాయి. ఇవి మంచి లోన్స్. కానీ ఖరీదైన ఫోన్ల కోసం, వెకేషన్స్ కోసం, అనవసరమైన వస్తువుల కోసం చేసే లోన్స్ చాలా ప్రమాదకరం. ఇవి మనల్ని అప్పుల ఊబిలోకి నెట్టేస్తాయి. క్రెడిట్ కార్డుంది కదా, పర్సనల్ లోన్ ఇస్తున్నారు కదా అని మన అవసరం లేని వాటికి అప్పులు చెయ్యొద్దు. ఇప్పుడు మనం ఐదో సెక్షన్కి వచ్చేశాం. అదే మన ఫినాన్షియల్ షీల్డ్, అంటే ఆర్థిక కవచాన్ని నిర్మించుకోవడం. దీనికి రెండు పిల్లర్స్ ఉంటాయి. ఒకటి, మనల్ని అనుకోని ఆపదల నుంచి కాపాడే ఇన్సూరెన్స్. రెండోది, మన సంపద పెరగడానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ డిసిప్లిన్. దయచేసి గుర్తుంచుకోండి, ఇన్సూరెన్స్ అనేది ఖర్చు కాదు, అది మన కుటుంబానికి ఒక రక్షణ కవచం. ముఖ్యంగా కోవిడ్ తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ ఎంత అవసరమో మనందరికీ అర్థమైంది. అందుకే ప్రతి ఒక్కరికీ హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరి. అలాగే మీ మీద ఆధారపడిన వాళ్ళు ఇంట్లో ఉంటే మీకు టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇది మన తరువాత మనవాళ్లకి ఆర్థికంగా అండగా నిలుస్తుంది. మ్యూచువల్ ఫండ్స్లో SIPల ద్వారా ఇన్వెస్ట్ చేసేవాళ్లు గుర్తుపెట్టుకోవలసిన నంబర్ 1 రూల్ డిసిప్లిన్. క్రమశిక్షణే అన్నీ. మార్కెట్ పడిపోయిందని భయపడి SIPలు ఆపేశారంటే చాలా నష్టపోతారు. మార్కెట్ ఎప్పుడూ పైకి కిందకి వెళ్తూనే ఉంటుంది, అది సహజం. కానీ ఎవరైతే డిసిప్లిన్తో కంటిన్యూ చేస్తారో వాళ్లే లాంగ్ టర్మ్లో మంచి సంపదను సృష్టిస్తారు. ఇక మనం ఫైనల్ సెక్షన్కి వచ్చాం. ప్రతి వయస్కి ఒక ప్లాన్. ఫైనాన్షియల్ ప్లానింగ్ ఎంత తొందరగా మొదలు పెడితే మన జర్నీ అంత ఈజీగా ఉంటుంది. ఏ వయసులో ముచ్చట ఆ వయసులోనే తీరాలి అంటారు కదా, ఫైనాన్షియల్ ప్లానింగ్కి కూడా అది పర్ఫెక్ట్గా వర్తిస్తుంది. మన జీవితంలో ఒక్కో స్టేజ్లో ఒక్కో ఫైనాన్షియల్ గోల్ ఉంటుంది. 20లలో ఉన్నప్పుడు కెరియర్ స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో సేవింగ్స్ హ్యాబిట్ని, ఇన్వెస్ట్మెంట్ డిసిప్లిన్ని అలవాటు చేసుకోవాలి. 30లలో బాధ్యతలు పెరుగుతాయి. ఇల్లు కొనడం, పిల్లల భవిష్యత్తు కోసం ప్లాన్ చేయడం లాంటి పెద్ద గోల్స్ మీద ఫోకస్ చేయాలి. ఇక 40లలో అడుగు పెట్టగానే రిటైర్మెంట్ గురించి సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టాలి. మన రిటైర్మెంట్ ప్లాన్ని రివ్యూ చేసుకుని ఇన్వెస్ట్మెంట్స్ని ఇంకా పెంచాలి. గుర్తుంచుకోండి, 60 ఏళ్ల తర్వాత మన లైఫ్ ప్రశాంతంగా ఉండాలంటే దాని ప్లానింగ్ 30లలోనే స్టార్ట్ అవ్వాలి. ఈ ఒక్క మాటను మనసులో బలంగా నాటుకోండి. డబ్బు మన కోసం పనిచేయాలి, మనం డబ్బు కోసం పని చేయకూడదు.
డబ్బు సంపాదించడమే కాదు, దాంతో సంపదను ఎలా సృష్టించాలో నేర్చుకోవాలి. సో ఈ మొత్తం విశ్లేషణలో మనం నేర్చుకోవాల్సిన final and most important lesson ఇదే. డబ్బుకు మనం బాస్ అవ్వాలి, డబ్బే మనకు బాస్ కాకూడదు. Financial literacy అనేది ఏదో సబ్జెక్ట్ కాదు, అది మనందరికీ అవసరమైన ఒక లైఫ్ స్కిల్. ఈ కొత్త సంవత్సరంలో ఒక మంచి ప్లాన్తో, డిసిప్లిన్తో మన ఫైనాన్షియల్ ఫ్యూచర్ని మన చేతుల్లోకి తీసుకుందాం. ఈ విశ్లేషణ మీకు ఒక క్లారిటీ ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలా అనిపిస్తే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇది మీలాంటి మరికొంతమందికి చేరడానికి హెల్ప్ అవుతుంది. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి ప్రాక్టికల్ ఫైనాన్షియల్ నాలెడ్జ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.